Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే బత్తాయి జ్యూస్తో కేక్. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, స్పాంజ్లా ఉండే కేకు చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ఈరోజు మన వీడియోలో చూద్దాం. ముందుగా మనం 2 బత్తాయిలను తీసుకుని వాటి జ్యూస్ను సపరేట్గా తీసుకోవాలి. ఒక గిన్నెను తీసుకొని కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆ గిన్నెలో 2 బత్తాయిల జ్యూస్ను వేసేసుకుని, బత్తాయి జ్యూస్ మనకు ఒక కప్పు వచ్చింది కదా, 1 కప్పు బెల్లం తురుముని, 1 కప్పు ఆయిల్ను, 1 కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా ఇదే మిశ్రమంలో వేసేసుకోవాలి. వీటిని అన్నిటినీ వేసేసుకున్న తర్వాత మనం ఇవన్నీ ఒక్కొక్క కప్పు మెజర్మెంట్లో ఉన్నవి కదా, మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్లో సగం ఈ బ్యాటర్లో వేసేసుకుందాం. అవి వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాను కూడా వేసుకుని మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిసేలా మనం గరిటెతో కలుపుకోవాలి. మనము కలుపుకున్న తర్వాత మనకి ఈ మిశ్రమానికి మొత్తంగా మైదా పిండి 1 కప్, మరొక హాఫ్ కప్ పడుతుంది. 1.5 కప్ మైదా పిండిని ఈ బ్యాటర్లో వేసుకుంటూ మొత్తం అంతా బాగా కలిసేలా మనం బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా మైదా పిండి 1.5 కప్పు వేసుకుని మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ అంతటిని మనం మరో గిన్నెలో కొంచెం ఆయిల్ని కానీ గీని కానీ అప్లై చేసుకుని కొంచెం పొడిపిండిని వేసుకుని బ్యాటర్ అంతా ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నవి కదా, వాటిని పై పైన ఇలా గార్నిష్లా వేసుకుని మనం కుక్కర్ను ప్రీహీట్ చేసుకున్న కుక్కరు ఇంచుమించుగా 20 నిమిషములు ప్రీహీట్ చేసుకుని తర్వాత ఈ బ్యాటర్ వేసుకున్న గిన్నెను తీసి కుక్కర్లో పెట్టి కుక్కర్ విజిల్ పెట్టకుండా కుక్కర్ మూతను పెట్టి మనం క్లోజ్ చేసేయాలి. ఇలా 20 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మనకి కుక్కర్ విజిల్ను పెట్టకుండా మనం కుక్కర్ మూతను క్లోజ్ చేసి 20 మినిట్స్ తర్వాత తీసి చూస్తే రెడీ అయింది కదా. ఇప్పుడు మనకి ఇలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే బత్తాయి రసంతో తయారు చేసిన కేక్ చాలా బాగుంది. అయితే ఇలా మనం ఇంట్లోనే ప్రతిదీ తయారు చేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఉడికిన తర్వాత మనకి ఉడికిందో లేదో అని డౌట్ క్లియర్ చేసుకోవడానికి ఒక చాకును కానీ ఇలా లోపలికి ఇలా గుచ్చి చూసినట్లయితే చాకుకేమీ అంటున్నట్లయితే మన కేక్ రెడీ అయింది. చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో కదా, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. ఈ కేక్ తయారీ విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ కూడా టేస్ట్ చూపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.